యాకోబు రాసిన పత్రిక 4వ అధ్యాయము 10వ వచనంలో ఈ విధంగా రాయబడి ఉన్నది. ప్రభు దృష్టికి మిమ్మల్ని మీరు తగ్గించుకొనుడి, అప్పుడు ఆయన మిమ్మల్ని హెచ్చించును. ఎప్పుడు కూడా ప్రభు ఆశించేది మన యొద్ద నుంచి వినయం కలిగిన మనస్సు, దీన మనస్సు. యెషయా గ్రంథం 57వ అధ్యాయము 15వ వచనం, నేను వినయము గల వారి యొద్దను దీన మనస్సు గల వారి యొద్దను నివసిస్తాను. దీన మనస్సు కలిగిన వారు సాత్వికులు భూమిని స్వతంత్రించుకుంటారని వాక్యంలో రాయబడి ఉన్నది. నువ్వు అనేకమైన దీవెనలు ఆశీర్వాదములు నీ జీవితంలో స్వతంత్రించుకోవాలంటే నీకు అవసరమైంది ఒకటి ఉంది, అదే తగ్గించుకోవటం, అదే వినయం కలిగినటువంటి హృదయం. అలాంటి వారి దగ్గర ప్రభు నివాసం చేస్తానంటున్నాడు. ఎవరు దీన మనస్సు కలిగి ఉంటారు, ఎవరు వినయం కలిగి ఉంటారు, వారి యొద్ద నేను నివాసం చేస్తాను. తిరుగుబాటు స్వభావం అనేది నాకు ఇష్టం లేదని ప్రభు అంటున్నాడు. అవిధేయత అనేది నాకు ఇష్టం లేదంటున్నాడు. గర్వము అనేది నాకు అసహ్యం అని ప్రభు అంటున్నాడు. ఆ తిరుగుబాటు స్వభావం చేసిన లూసిఫర్ పరలోకంలోంచి త్రోసివేయబడ్డది. ఆ తిరుగుబాటు చేసినటువంటి ఆది మానవుడు వల్ల లోకానికి, ప్రపంచానికి ఎంతో నష్టం కలిగింది. ఆ నష్టము పూరించలేంది, పూడ్చుకోలేంది. దేవుని హృదయాన్ని మరలా మరలా గాయపరచబడటం అనేది ఆయనకి ఏమాత్రం ఇష్టపడట్లేదు. నేను సహించలేను అంటున్నాడు. నేను 2 మార్లు మనుషుల యొక్క తిరుగుబాటు, దేవుని యొక్క దూతల యొక్క తిరుగుబాటుకు లోనయ్యాను. దానివలన తీరని లోటు కలిగినది. వాక్యములో యెషయా గ్రంథం 14వ అధ్యాయం 13 నుండి 15 వరకు చూస్తే దేవునికి వ్యతిరేకంగా లేచినటువంటి లూసిఫర్ చీకటి అయిపోయినట్లుగా ఉన్నది. యెషయా గ్రంథము 45వ అధ్యాయము 9వ వచనంలో తాను రూపించినటువంటి మనిషి దేవునికి వ్యతిరేకంగా తిరుగుబాటు చేసినప్పుడు ఆశీర్వాదాలు కోల్పోయినట్లుగా కూడా మనం చూస్తున్నాం. భూమి మీద మానవుడు దేవుని చెప్పిన మాటకు లోబడకుండా తిరుగుబాటు చేయటం వలన అతనిలో ఉన్నటువంటి ఆశీర్వాదాలన్నీ కూడా దొంగిలించి వేశాడు అపవాదైన సాతాను. ఈ రెండు విషయాలు దేవుని యొక్క ఆత్మను ఎంతో గాయపరిచాయి. ఆయన హృదయంలో ఎంతో నొచ్చుకున్నాడంటే, ఎందుకు ఈ మానవులు నేను సృష్టించాను అని ప్రభు తన హృదయంలో నొచ్చుకున్నాడు. అందువల్లనే ఒక కఠినమైన మాటను ఒక ఆయన రాశాడు. తిరుగుబాటు అనేది సోద చెప్పుడుతో సమానం. మొదటి సమూయేలు 15:23లో చూస్తే తిరుగుబాటు చేయుట సోద చెప్పుట ఎను పాపముతో సమానమని ఇక్కడ ప్రభు సమూయేలు అనే ప్రవక్త ద్వారా మాట్లాడుతూ ఉన్నాడు. సౌలు అభిషిక్తుడే, సౌలు గొప్ప రాజే, సౌలు ప్రజలందరికీ కూడా దేవుని యొక్క విషయాలు వివరించినటువంటి వాడే. సౌలు ప్రవక్తల్లో ఒక ప్రవక్త అన్నట్లుగా ప్రవచన ఆత్మ అభిషేకాన్ని కూడా పొందినటువంటి వాడే. ఇన్ని గొప్ప కృపావరములు కలిగి, ఇంత గొప్ప ఆధిక్యత కలిగి, ఇంత గొప్ప రాజు అనే స్థానాన్ని పొందుకున్న ఇతనిలో ఉన్నటువంటి మూఢత్వము, ఇతనిలో ఉన్నటువంటి అవిధేయత అనేది అవమానాన్ని, కీడుని, అపకీర్తిని అతని జీవితంలోకి తెచ్చిపెట్టినది. దేవుని మాట వినే విషయంలో తిరుగుబాటు చేయటం ప్రారంభించాడు. సౌలు చేసిన పాపాలతో పోలిస్తే దావీదు చేసిన పాపాలు చాలా ఘోరమైనవి, మీకు తెలుసా?
సౌలు ఏమీ వ్యభిచారం చేయలేదు, సౌలు ఎవరిని చంపలేదు. మరి దావీదు చూస్తే ఒక సైనికుడిని చంపడానికి ముందు లైన్లో పెట్టమని ఎవ్వరికి అనుమానం లేకుండా మర్డర్, హత్య చేయించేశాడు. దావీదే ఆ వ్యక్తిని చంపించాడు అనే విషయం మూడో కంటికి తెలియకుండా చేయించాడు. అంత ఘోరమైన పాపం. ఇన్ని ఘోరమైన తప్పులు చేసినప్పటికీ కూడా దావీదు ఎలా కృప పొందాడు అంటే, తనలో ఉన్నటువంటి ప్రతి అవిధేయతను, తనలో ఉన్నటువంటి ఆ తిరుగుబాటు స్వభావం విషయంలో పశ్చాత్తాపడి మారు మనసు పొందాడు. హల్లెలూయా. దేవుని సముఖానికి వచ్చి దీన మనసుతో నేను తప్పు చేశాను, నేను పాపం చేశాను, నన్ను క్షమించు ప్రభువా, నన్ను క్షమించు ప్రభువా, నీ రక్షణానందాన్ని నా యొద్ద నుంచి తీసివేయొద్దు, నీ పరిశుద్ధాత్మ నా యొద్ద నుంచి తీసివేయొద్దు, నీ ఆత్మ లేకుండా, నీ సన్నిధి లేకుండా నేను బ్రతకలేను, నేను ఘోరమైన పాపిని, నేను శిక్షకు అర్హుణ్ణి, నన్ను శిక్షిస్తావా నన్ను శిక్షించు, నన్ను దండిస్తావా దండించు, నా ప్రాణం తీస్తావా తీయి, కానీ నిన్ను మాత్రం నేను విడవను, నీ కృప నా యొద్ద నుంచి తీసివేయొద్దు డాడీ అని ఏడ్చి ఏడ్చి కన్నీరు కార్చి ఇది నువ్వు చేసిన తప్పు అంటే ఒప్పుకొని పశ్చాత్తాపడి ప్రార్థన చేసుకుని వర్ధిల్లాడు. వాక్యంలో ఉన్నది కదా, పాపములు కప్పుకునేవాడు వర్ధిల్లడు కానీ పాపములు ఒప్పుకునేవాడు వర్ధిల్లుతారని రాయబడి ఉంది. ఇక్కడ సౌలు విషయానికి వస్తే ఆ విధంగా కాదు, ప్రతిదీ సమర్థించుకోవటం నేర్చుకున్నాడు. ఇలా ఎందుకు చేశావంటే అలా చేస్తే తప్పేంటి అని అంటం ప్రారంభించాడు. ఆ పశువుల్ని చంపమని దేవుడు చెప్పాడు కదా, నువ్వెందుకు పశువుల్ని తీసుకొచ్చావంటే అన్నీ చంపేశాను, బలంగా ఉన్నాయి, బాగున్నాయి, పాడి పశువులు పాలిస్తాయని చెప్పి నేను తీసుకొచ్చాను, తప్పేంటి అని ప్రతిసారి కూడా తన తప్పుని సమర్థించుకుంటూ ముందుకు వెళ్ళటం ప్రారంభించాడు. తద్వారా అతనిలో ఉన్న అవిధేయత అధికమైపోయింది, పశ్చాత్తాపం అతనిలో లేదు, తప్పు ఒప్పుకునేటువంటి తగ్గింపు స్వభావం లేకపోవటం వలన అతడు రాజు అనే అభిషేకానికి దూరమైపోయాడు. దేవుని బిడ్డలారా, ఇలాంటి తిరుగుబాటుతనం చేసినటువంటి వారి జీవితాల్లో వారు ఎప్పుడూ బాగుపడలేదు, వారు ఎప్పుడూ దేవుని ఆశీర్వాదాలు పొందలేదు. కుటుంబాల్లో కూడా ప్రభు అంటున్నాడు, చీకట్లో మీ దీపము ఆరిపోకుండా ఉండాలంటే మీ తల్లిదండ్రులకు లోబడి ఉండమన్నాడు. తల్లిదండ్రులు మేము తిరుగుబాటు చేసిన బిడ్డలు ఎప్పుడూ బాగుపడరు. తల్లిదండ్రులను వ్యతిరేకించి, తల్లిదండ్రులను శపించి, తల్లి మీద తండ్రి మీద చేయి చేసుకునే వారు ఎప్పుడూ జీవితంలో బాగుపడరు. దేవుని బిడ్డలారా, ఒక చెల్లి మీద, ఒక అన్న మీద, ఒక అక్క మీద తిరుగుబాటు చేసి వారిని ఇంట్లోంచి త్రోసివేసే వారు ఎప్పుడూ పైకి రారు. భార్యను కొట్టి దూషించి నిర్దాక్షిణ్యంగా ప్రవర్తించే భర్త ఎప్పుడూ పైకి రాడు. భర్తను ఎప్పుడూ తిడుతూ, భర్త చెప్పిన మాటకు లోబడకుండా, ఆయన చెప్పిన మాట నిర్లక్ష్యం చేస్తూ ఆయన ఎప్పుడు అవమానపరిచే ఏ స్త్రీ కూడా ఎప్పుడూ జీవితంలో పైకి రాదు. ఏ కుటుంబము అయినా సరే ఎవరికి ఇష్టం వచ్చినట్లు వారు ప్రవర్తిస్తుంటే అది దెయ్యాల కొంపలాగా తయారవుతుంది. ఏ కుటుంబం అయితే ఒకరి మాటలు ఒకరు గౌరవించుకొని ఒకరి పట్ల ఒకరు మంచి భావం కలిగి తగ్గించుకొని ఉంటారో ఆ యొక్క ఇంట్లోనికి పరలోక రాజ్య సన్నిధి దిగి వస్తుంది. హల్లెలూయా. నీ కుటుంబంలో దేవుని ఆశీర్వాదాలు పొందాలన్నా, నువ్వెక్కడికి వెళ్ళినా దీవెనలు నీ వెంట రావాలన్నా, ప్రభు నీ యొద్ద నుంచి, నా యొద్ద నుంచి, మన కుటుంబాల నుండి, సంఘములో నుండి ఆశించేది ఒకటే, ప్రభు దృష్టికి మిమ్మల్ని మీరు తగ్గించుకొనుడి, అప్పుడు మీరు హెచ్చింపబడతారు. ఎంతమందికి హెచ్చింపబడాలని ఆశగా ఉందండి?
అవును, మన కొమ్ము హెచ్చింపబడాలి, మన కొమ్ము లేవనెత్తబడాలి. అందువల్లనే క్షమించే మనసు కూడా నువ్వు నేర్చుకోవాలి. క్షమించటం ద్వారా నిన్ను తగ్గించుకుంటున్నావు. క్షమించడం ద్వారా దేవుని స్వభావం నీలోకి వస్తుంది. మోషేలో ఉన్నటువంటి ఆ తగ్గింపు స్వభావం ఎంత గొప్పదంటే, ఈ మనుషుల్ని నువ్వు నాశనం చేయాలంటే జీవ గ్రంథంలోంచి నా పేరు తీసివేయి ప్రభువా అని ఏడ్చి ప్రార్థన చేశాడు. అంటే తన్ను దూషించిన, మోషే మీద అందరూ చంపటానికి ఆయన పైకి వచ్చినా, అతన్ని తూలనాడినా, అతని మీద తిరుగుబాటు చేసినా, ఒక తల్లి ఏ విధంగా తన బిడ్డ ఏమన్నా క్షమిస్తుందో, ఒక నాయకత్వం కూడా అన్నింటినీ సహించుకుని భరించుకోవాలని ప్రభు ఆశపడుతున్నాడు. ఎంతో మందికి ఉంటుంది లీడర్స్ అవ్వాలని, ఎంతో మందికి ఉంటుంది గొప్పవారు అవ్వాలని. కానీ దానికి కావాల్సిన అర్హత వారు సంపాదించుకోకపోవటం వలన వారి జీవితంలో అసంతృప్తితో ఉంటూ ఉంటారు. మోషే ఇంత గొప్ప నాయకుడు అయ్యాడంటే భూలోకంలో ఉన్న ప్రజలందరిలో కూడా మోషే గొప్ప సాత్వికమైన స్వభావం కలిగిన వాడు. కనాను దేశానికి నేను నిన్ను పంపించినంటే తిరుగుబాటు చేయలేదు మోషే, నీ చిత్తమే నెరవేర్చబడుగాక, నేను నీకు లోబడి ఉంటానన్నాడు. ఇన్ని సంవత్సరాలు ఈ ప్రజల్ని నేను నడిపించానే, ఇంత గొప్ప నాయకుడినే నేను ఆ యొక్క దేశంలో ప్రవేశించకపోతే ఏ తప్పు చేశాడో మోషే, దేవుని దృష్టిలో భయంకరమైన తప్పు ఏమైనా చేశాడేమని అందరూ నా కొరకు అనుకోరా, నువ్వెందుకు నా మీద ఇలా చేస్తున్నావని దేవుని విసర్జించిన వాడు కాదు మోషే. ఎంత సహనం కలిగిన వాడంటే ప్రభు చెప్పిన మాటకి విధేయుడై నీ చిత్తం అని తన్ను తాను తగ్గించుకొని కనాను దేశానికి అందరినీ పంపించాడు. కానీ కొండపై నిలబడి దూరం నుండే కనాను దేశాన్ని చూసి దేవుణ్ణి గనపరిచి ఆ కొండపైనే తన ప్రాణాలను అర్పించి దేవుని సన్నిధిలో చేర్చబడ్డాడు. మోషే నాయకత్వంలో ఉన్న ప్రజలు చాలా మార్లు అతని మీద తిరుగుబాటు చేశారు. ప్రభువే స్వయంగా దిగివచ్చి నీ మీద తిరుగుబాటు చేస్తూ, నా పైన తిరుగుబాటు చేస్తున్న ఈ ప్రజల్ని నేను కాల్చివేస్తాను, ఒకసారి అడ్డు తప్పుకో అన్నాడంట. ఏ మోషే ఏమైనా అడ్డొచ్చాడా దేవునికి? నీ ప్రార్థనను దాటి దేవుడు ఒక్క అడుగు కూడా ముందుకు వేయడు. నీ విజ్ఞాపనను దాటి ఆయన ఒక్క నిర్ణయం కూడా తీసుకోలేడు తెలుసా? ఇంట్లో పెద్ద ఆయన నిర్ణయం లేకుండా ఏ పనులు అవ్వవన్నట్టు ఒక ప్రార్థనాపరుడు యొక్క నిర్ణయం లేకుండా దేవుడు ఏ పని చేయలేడు. దేవుని స్తోత్రం. ఇంగ్లాండ్ దేశపు రాణి గారు అన్నారంట, మా దేశంలో ఉన్న ఇంత భయంకరమైన వీరులు సైన్యానికి నేను భయపడను, కానీ ఒక ప్రార్థనాపరుడికి నేను భయపడతాను అని ఆవిడ సెలవిచ్చారు. ఎందుకంటే ప్రార్థనాపరులో దేవుని యొక్క శక్తి ఉంటుంది. ఆ ప్రార్థనాపరుడు యొక్క ప్రార్థనని దేవుడు నిర్లక్ష్యం చేయడు. ఆ ప్రార్థనాపరుడు యొక్క ప్రార్థనను దాటి దేవుడు ఒక్క అడుగు కూడా ముందుకి వేయలేడు. ప్రతి మారు ప్రజలపైకి దేవుని ఉగ్రత వచ్చే ముందు మోషే అడ్డుపడేవాడు. అంత సర్వశక్తి గల దేవుడు, భీకరమైన దేవుడికి మోషే ఒక అడ్డ. మోషే పక్కకు తప్పుకోమంటే మోషే గారు మరీ మొండి ఆయన ఒకటే చెప్పాడు, ఒకవేళ ఈ ప్రజల్ని చంపాలి అనుకుంటే జీవగ్రంథం నుంచి నా పేరు తీసివేయి, ఆ తర్వాత నువ్వేమైనా చెప్పుకోమంటే ముందుకు వెళ్ళిన దేవుడు వెనక్కి వచ్చేశాడు. మోషే నువ్వు అడ్డు తప్పుకొని మరొక మారు అన్నాడు. అప్పుడు మరలా విజ్ఞాపన చేశాడు. ఐగుప్తు దేశం నుంచి ప్రజల్ని తీసుకొచ్చి అరణ్యంలో వీళ్ళ దేవుడు చేతగాక చంపివేశాడు అంటారు. నీ నామానికి అవమానం తెచ్చే కార్యాలు నేను సహించలేను. నా దేవుడివై నువ్వెంత గనుడువో గొప్పవాడువో నాకు తెలుసయ్యా.
నువ్వెంత సర్వోన్నతమైన దేవుడు నేను ప్రత్యక్షంగా అనుభవించాను. నా ప్రభు నామాన్ని అందరూ చులకనగా చూసి ఘనహీనంగా ఎంచుకోవటం నేను ఇష్టపడట్లేదు. నా దేవుని నామం ఎప్పుడు పైనామముగానే ఉండాలి. అంటే ఈ దీన మనస్సు కలిగినటువంటి ఈ భక్తుడు ఈ లక్షలాది ప్రజలకి దేవునికి మధ్యలో ఒక గోడవలే ఉన్నాడు. ఆయన్ని దాటి ఒక అడుగు కూడా ప్రభు ముందుకు వేయలేకపోతున్నాడంటే ఎంత ప్రాధాన్యత తన భక్తులకి దేవుడు ఇస్తున్నాడండి. ఆ వినయం కలిగిన హృదయం, ఆ సాత్వికమైన హృదయం, ఆ తగ్గించుకునే స్వభావం, ప్రజల పట్ల దేవుని పట్ల ఉన్న మమకారం, అది చూసినప్పుడు మోషే మాటను కాదనలేకపోయేవాడు ప్రభు. మోషే మాటను కాదని ముందుకు వెళ్ళలేకపోయేవాడు. ఎవరైతే దీనులై తగ్గించుకుని వినయంతో భయభక్తులతో కొనసాగారో వారి జీవితాలు ఉన్నతమైన స్థితికి ప్రభు తీసుకువెళ్ళాడు. దానికి ఒక మంచి ఉదాహరణ యోసేపు. యోసేపు యొక్క అన్నలు తన తమ్ముడి విషయంలో ఎంతో కీడు చేశారు. కానీ తమ్ముడైనటువంటి యోసేపు తన అన్నలకి ఏ కీడు చేయలేదు. నేను దేవునికి భయపడువాణ్ణి అన్నాడు. ఇతని ఉపకారానికి వాళ్ళు అపకారం చేస్తే వాళ్ళు చేసిన అపకారానికి యోసేపు ఉపకారం చేసి దేవుణ్ణి గనపరచటం వలన అన్నలందరికన్నా కూడా అతని కొమ్మును దేవుడు పై కొమ్ముగా చేసి దీవించి ఆశీర్వదించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. కొంతమంది తిరుగుబాటు చేశారు, సేవకులకు తిరుగుబాటు చేశారు, సంఘానికి తిరుగుబాటు చేశారు, సర్వ సమాజానికి తిరుగుబాటు చేశారు, తల్లిదండ్రులకు తిరుగుబాటు చేశారు. మరి అన్నదమ్ముల మధ్యలో వారు తిరుగుబాటుతనంతో ఉన్నప్పుడు వారిలో ఎవ్వరూ దీవెన పొందినట్లుగా వాక్యంలో రాయబడి ఉండలేదు. యెషయా గ్రంథము 63వ అధ్యాయము 10వ వచనం, పరిశుద్ధాత్మకు వ్యతిరేకంగా ఇజ్రాయేల్ జనాంగం లేచినప్పుడు వారు దేవుని యొక్క ఉగ్రతకు కారకులైనట్లుగా కూడా రాయబడి ఉన్నాయి. సంఖ్యాకాండం 16వ అధ్యాయము, మోషేకు అహరోనుకు వ్యతిరేకంగా కోరాహు, దాతాను మరియు అబీరాములు తిరిగారు. మీతోనే దేవుడున్నాడా? మీలోనే అభిషేకం ఉందా? మాతో దేవుడు లేడా? మాతో పాటు ఆయన కార్యాలు చేయడా అని వీరికి వేరైపోయి తిరుగుబాటు స్వభావం కలిగి కొంత గ్రూపుని వీళ్ళు ఏర్పాటు చేసుకుని మోషే అహరోనికి వ్యతిరేకంగా లేచినప్పుడు వారు సజీవంగా పాతాళానికి నెట్టివేయబడినట్లుగా వాక్యంలో రాయబడి ఉంది. మోషేకి వ్యతిరేకంగా కుటుంబంలో ఉన్నటువంటి వారే లేచినప్పుడు కూడా దేవుడు సహించలేదంట. అందువల్లనే కుటుంబాల గురించి కూడా నేను మాట్లాడుతున్నాను. అనేకమైన సార్లు నీ జీవితంలో నీ ప్రార్థనకు జవాబు పొందకుండా ఉండటానికి అడ్డుపడేటువంటి కార్యాలు నీలో ఉన్న అవిధేయత. నేనేం అవిధేయత చూపించాను? నాన్న మాట వినకపోతే నీ ప్రార్థన దేవుడు జవాబివ్వడు. భర్త మాట వినకపోతే నీ ప్రార్థన దేవుడు జవాబివ్వడు. నీ భార్యను నువ్వు ప్రేమించకపోతే నీ ప్రార్థనలకు జవాబులు రావు. నీ ఇంట్లో ఉన్నటువంటి సహోదరులతో సహోదరులతో నువ్వు సమాధాన పడే మనసు లేకపోతే నీకు ఆశీర్వాదాలు కురచైపోతూ ఉంటాయి. రోజు రోజుకి కూడా దీవెనలన్నీ కూడా తగ్గిపోతూ ఉంటాయి. ఇంట్లో అవిధేయత కలిగిన బిడ్డలు ఉంటే వారి కోసం కన్నీటితో ప్రార్థన చేయాలి. అవిధేయులు చీకటి శక్తులు ఆవరిస్తాయి. మంచి మాట చెప్పినప్పుడు లోబడే మనసు లేనటువంటి కుమార్తెల్లో కుమారుల్లో చీకటి శక్తులు ఆవరించేస్తాయి. వారి ఇంటి వారికి బాధ పెట్టేవారిగా మారుతారు, కుటుంబానికి ముళ్ళుగా మారుతారు. అలాంటి స్వభావం కలిగిన వారు మీ గృహాల్లో ఎవరైనా ఉన్నప్పుడు వారి కొరకు ఉపవాసముడైన కన్నీరు కార్చి ప్రార్థన చేసి వారి మనసుల్ని మెత్తని మనసులుగా మార్చివేయాలి. లేకపోతే దానివలన వచ్చే పర్యవసానాన్ని కుటుంబం అంతా ఎదుర్కోవాల్సి ఉంటుంది. మోషే విషయంలో కూడా అతని ఇంటి వారు అతని మీద తిరుగుబాటు చేశారు. నీతోనే దేవుడున్నాడా? నువ్వే పిలువబడ్డావా? మేము గొప్పవారం కాదా? మాతో దేవుడు లేడా? అందరం ఒకే తల్లికి పుట్టాం కదా, నీలో ఉన్న గొప్పతనం ఏంటి అని చెప్పి ఏమీ అననటువంటి మోషే మీద తిరుగుబాటు చేసినప్పుడు దేవుడు దిగొచ్చాడు. నా దాసుడైన మోషేకి వ్యతిరేకంగా మీరు మాట్లాడిన మాటలు నేను వింటున్నాను అనగానే మిర్యాము దేహమంతా కూడా కుష్ఠువ్యాధి వచ్చేసింది. కుష్ఠువ్యాధి వచ్చిన వాళ్ళని పాళెం అవతలు పెట్టేవాళ్ళు. మిర్యాము దేవుని సన్నిధిలో నాట్యమాడుతూ జనాంగానికి ముందు కీర్తనలు పాడుతూ స్తుతిస్తూ ఆరాధించే ఆరాధకురాలు, అభిషిక్తురాలు. తన మనసులో అసూయపడుట వలన ఆ స్థానం, ఆ ముందు నడవలసిన ఈవిడ విశ్వాసుల లెక్కలో లేదు, భక్తుల లెక్కలో లేదు, సేవకుల లెక్కలో లేదు, యాజకుల లెక్కలో లేదు, కుష్ఠరోగుల లెక్కలోకి వెళ్ళింది. ఎంత భయంకరమైన కార్యం ఇది. మనం ఈరోజు ఎవరి జాబితాలో ఉందాం? పరిశుద్ధుల జాబితాలో ఉందామా? అభిషిక్తుల జాబితాలో ఉందామా? ఆశీర్వదింపబడిన వారి జాబితాలో ఉందామా? భక్తిహీనుల జాబితాలో ఉందామా? ప్రియులారా, మనం భక్తిహీనుల జాబితాలోకి వెళ్ళకూడదు. అది దేవునికి ఇష్టం లేదు. ఈ తిరుగుబాటు అనే దేవుడు ఇష్టపడలేదు. అందరి మధ్యలో నవ్వుతూ ఆడుతూ పాడుతూ ఉండవలసిన ఆవిడ కుష్టి వ్యాధితో శరీరాన్ని కప్పుకొని సిగ్గుతో ఏడుస్తూ ఉన్నది. ఎంత దీనకరమైన పరిస్థితి. అయితే మోషే తన సహోదరి కలిగిన ఆ స్థితిని చూచి ఆనందించలేదు, సంతోషించలేదు. దేవుని సన్నిధిలో ఏడ్చి ఏడ్చి ప్రార్థన చేశాడు. అయ్యో, ఆ పసిబిడ్డ వలె అయిపోయింది ఆ శరీరం, నేను సహించలేను నా సహోదరి ఆ విధంగా ఉంటే, మమ్మల్ని క్షమించయ్యా, మా మూఢత్వంతో మా మూర్ఖత్వం ఒకరి మీద ఒకరు గొడవ పెట్టుకున్నాం, మమ్మల్ని మన్నించి దయతో నా సహోదరిని స్వస్థపరచమని మరలా ప్రార్థన చేయగా దేవుడు ఆమెలో ఉన్న కుష్ఠవ్యాధి నుంచి పూర్తి స్వస్థత అనుగ్రహించాడు. దేవుని స్తోత్రం. అంటే నీ కుటుంబంలో ఏం జరుగుతున్నా ఎవరు వస్తారు మధ్యలోనికి? దేవుడు దిగొస్తాడు. నీ కుటుంబంలో జరిగే విషయాలు ఆయన చూస్తూ ఉంటాడు, నీ కార్యక్రమాలు ఆయన గమనిస్తూ ఉంటాడు. అందువల్లనే నీ తోటి వారితో ఉన్న సంబంధ బాంధవ్యాలు, నీ ఇంటి వారితో ఉన్న సంబంధ బాంధవ్యాలు, అత్తమామలతో ఉన్న సంబంధ బాంధవ్యాలు అన్నిటినీ ఎప్పటికప్పుడే నువ్వు సమపాళ్ళలో ఉంచుకోవాలి. నీ పైవారు ఒక మాట చెప్పినప్పుడు నువ్వేంటి నాకు చెప్పేదని అనకూడదు. నీ పైన యజమానులుగా ఉన్న వారికి లోబడి ఉండమని వాక్యంలో రాయబడి ఉన్నది. వీటన్నిటిపైన మన ఆశీర్వాదాలు అనేవి ఆధారపడి ఉంటాయనే విషయాన్ని మనం మర్చిపోకూడదు. దానియేలు గ్రంథం 6వ అధ్యాయం 22వ వచనంలో రాజైన దర్యావేషుకి దానియేలు లోబడి ఉన్నాడు. దానియేలు గొప్ప ప్రవక్త అయినప్పటికీ కూడా అధికారులకు లోబడి ఉండమంటున్నాడు ప్రభు. దానియేలు నాకు గొప్ప ప్రవక్తని, దర్శనాలు చూసేవాడిని గర్వపడలేదు, కానీ తన పైన ఉన్నటువంటి అధికారికి లోబడి ఉండి ఆ మనస్సు కలిగి ఉన్నాడు కాబట్టే ప్రభు అతన్ని హెచ్చించి దీవించినట్లుగా మనం చూస్తున్నాం. మరలా 2 సమూయేలు 15వ అధ్యాయము 1 నుండి 13 వచనం మనం చూస్తే రాజైన దావీదుకి వ్యతిరేకంగా అబ్షాలోము లేచాడు. అబ్షాలోము ఎవరండి? దావీదు యొక్క కుమారుడే. అయినా అబ్షాలోము తండ్రికి వ్యతిరేకంగా తిరుగుబాటు చేసినప్పుడు అతని రాజ్యాన్ని స్థిరపరచలేదు దేవుడు. సొలొమోను తండ్రి మాటకు విధేయుడయ్యాడు. ఆ దావీదు తర్వాత ఆ సింహాసనాన్ని సొలొమోనుకి ఇచ్చాడు. మోషే నాయకత్వంలో యెహోషువ, కాలేబు తగ్గింపు స్వభావం కలిగి అడుగులకు మడుగులొత్తారు వీళ్ళు. మోషే తర్వాత ఆ నాయకత్వాన్ని ఎవరికి అప్పగించాడు దేవుడు? యెహోషువకి, కాలేబుకి అప్పగించాడు. ఏలియా యొక్క నాయకత్వంలో ఎలీషా తగ్గించుకొని మరి ఏలియాని వెంబడించి నా యజమానుడా, నా యజమానుడా, తండ్రి తండ్రి అంటూ అతని పట్ల ఎంతో వినయ భయభక్తులతో నడిచాడు. ఏలియాకున్నటువంటి ఒకంతు అభిషేకం అయితే ఎలీషా రెండంతల అభిషేకం ఇచ్చి అతన్ని దేవుడు దీవించాడు. PAUL యొక్క నాయకత్వంలో తిమోతి నడిచాడు. PAUL యొక్క ఆత్మీయ కుమారుడు తిమోతి. PAUL యొక్క కార్యక్రమాలన్నింటిలో కూడా విధేయతతో, వినయంతో ప్రతి విషయంలో కూడా ఆయన మనసు నొచ్చుకోకుండా ప్రవర్తించాడు తిమోతి. మరి తిమోతిని దేవుడు దీవించి యవన కాలంలోనే ఒక గొప్ప దైవజనుడిగా తీర్చిదిద్ది అనేకమైన దైవ కార్యాలు, దేవుని యొక్క గృహ నిర్వాహకత్వం చేసే భాగ్యాన్ని, ధన్యతని ప్రభువు అనుగ్రహించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఎక్కడ bible గ్రంథంలో మనము ఆదికాండం నుంచి ప్రకటన గ్రంథం వరకు చూసినా హెచ్చించేబడిన వారందరూ తగ్గించుకున్నటువంటి వారే. నయమానుకున్న కుష్ఠరోగం ఎప్పుడు పోయింది? అతను తన్ను తాను తగ్గించుకుని దేవుడు చెప్పిన మాటకు లోబడి 7 మార్లు నీళ్ళలో మునిగినప్పుడు మాత్రమే అతను కుష్టు అతన్ని వదిలిపోయింది. ఈ రోజున మన జీవితాలు ఉన్నటువంటి తెగుళ్ళు, మన జీవితాల్లో ఉన్న కష్టాలు, మన జీవితంలో ఉన్న బాధలు, మన జీవితంలో ఉన్న శత్రుభీతి, వ్యతిరేకతలు, మరణబంధకాలు ఎప్పుడు మనకు తొలగిపోతాయి? యేసునామాన్ని ఒప్పుకొని ఆయన నామంలో తగ్గించుకొని బాప్టిజం తీసుకున్నప్పుడు నీకు విడుదల కలుగుతుంది. కొరియా దేశంలో ఉన్నటువంటి పాలియాంగిచో ఆయన చనిపోతాడని చెప్పినప్పుడు ఒక పాప వచ్చి పరిశుద్ధమైన bible గ్రంథాన్ని ఇస్తే చింపి అవతల పడివేశాడంట. కానీ మరలా మరలా ఆమె బ్రతిమలాడినప్పుడు ఎప్పుడైతే ఈ పరిశుద్ధమైన bible గ్రంథాన్ని తీసుకున్నాడో అతనిలో ఉన్న మరణకరమైన రోగం నుంచి విడుదల పొందుకొని గొప్ప దైవజనుడయ్యాడు. ఈ రోజున ప్రపంచంలోని 8 లక్షల సంఘానికి ఒక నాయకత్వం కలిగిన నాయకుడిగా అయ్యాడు. ఈ గ్రంథం నీ చేతిలో ఉంటే దీనత్వం నీలోకి వస్తుంది. హల్లెలూయా. ఈ పరిశుద్ధమైన గ్రంథం నువ్వు చదువుతున్నప్పుడు దైవత్వం నీలోకి వస్తుంది. ఈ పరిశుద్ధమైన గ్రంథంలో ఉన్న వాటిని నువ్వు గ్రహించుకుంటూ ఉంటే నీలో అద్భుత కార్యాలు జరగటం ప్రారంభమవుతాయి. మీరు దేవుని నమ్ముకొని మిమ్మల్ని మీరు తగ్గించుకొని ఈ రక్షణ సువార్తను అంగీకరించారు కాబట్టి పరలోక రాజ్యంలో నివాసాలు దేవుడు మీ కొరకు ఏర్పాటు చేశాడు. మహిమ గల వస్త్రం మీ కొరకు సిద్ధముగా ఉన్నది. జీవవృక్ష ఫలాలు మీ కొరకు సిద్ధముగా ఉన్నాయి. మీ కొరకు ఏర్పాటు చేయబడిన బహుమానాలు పరలోకంలో సిద్ధముగా ఉన్నాయి. మీ కొరకు ఏర్పాటు చేయబడిన జీవ కిరీటం మీ కొరకు సిద్ధముగా ఉన్నది. మీ నిమిత్తమే జీవ గ్రంథములో ఒక హోదానిచ్చి మీరు పరలోకంలో వచ్చినప్పుడు పలానా బిడ్డకు పలానా రీతిగా సత్కరించాలని ప్రభు మీ కొరకు అన్ని రాసి ఉంచాడు. ఎంత ఘనత నీకు కలిగిందంటే ఆయన సువార్తకు నువ్వు తగ్గించుకొని లోబడ్డావు కాబట్టి ఇది సాధ్యమైంది. ప్రియులారా, ఇంత గొప్ప ధన్యత నువ్వు కలిగి ఉన్నావు. ఇక నీ అనుదిన జీవితంలో దైవవాక్యానికి లోబడితే మరిన్ని దీవెనలు ఆశీర్వాదాలు వస్తాయో, తగ్గించుకొని దేవుని వాక్యానికి లోబడిన వారి జీవితాల్లో ఏ విధంగా ఆశీర్వాదాలు వచ్చాయో కొన్ని ఉదాహరణలు మనం చూస్తే యాకోబు రాసిన పత్రిక 4:7, మొదటి పేతురు రాసిన పత్రిక 5:6లో చూస్తే తండ్రికి christ లోబడ్డాడు, christ కు దేవుని యొక్క దూతలు కూడా లోబడి ఉన్నాయి. తండ్రికి christ లోబడ్డాడు. నా తండ్రి చిత్తము నెరవేర్చడం నాకు ఆహారము పానీయమై ఉన్నదని ఈ లోకంలో ఉన్నప్పుడు నా తండ్రి చిత్తాన్ని నెరవేర్చడానికి నేను వచ్చానని తను తాను తగ్గించుకొని అదొక మాదిరిగా ప్రభు చూపించాడు. గాబ్రియేలు వంటి దేవుని యొక్క దూతలు, మిఖాయేలు వంటి దేవుని యొక్క దూతలు christ వాక్యానికి లోబడినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఆయన సన్నిధిని వారు గౌరవించారు. హెబ్రీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయము 17వ వచనంలో సంఘ పెద్దలకు సంఘంలో ఉన్న బిడ్డలు లోబడ్డారు. PAULకి తిమోతి లోబడ్డాడు. మరి అపోస్తలులకు సంఘస్థులందరూ కూడా లోబడి నడుచుకోవటం వలన సంఘాలు ఎంతో ఫలించాయి. ఈ రోజున సంఘాల్లో ఉద్యమం లేకుండా పోతుంది. కొన్ని సంఘాల్లో లోకంలో ఉన్న గొడవల కన్నా సంఘాల్లో గొడవలు ఎక్కువైపోతున్నాయి, పోట్లాట్లు ఎక్కువైపోతున్నాయి, అవిధేయత ఎక్కువైపోతుంది, తిరుగుబాటుతనం ఎక్కువైపోతుంది. ప్రభు వారి మధ్యలో ఉండలేకపోతూ ఉన్నారు, ఆయన కార్యాలు చూడలేకపోతూ ఉన్నారు ప్రజలు. పరిశుద్ధాత్మ దేవుడు ఎంతో దుఃఖపడుతున్నారు అలాంటి సంఘాల కొరకు. దేవునికి మన హృదయాల్లో స్థానం లేనటువంటి భక్తి భక్తేనా? దేవుని మనతో నడవనటువంటి జీవితం ఒక జీవితమేనా? భూమి మీద మనల్ని మనం మోసపుచ్చుకోకూడదు. ఎంతో మంది ఆ విధంగా ఉండటం వలనే ప్రభు అన్నాడు, ప్రభువా ప్రభు అని పిలిచేవారు ఎవరు పరలోక రాజ్యంలో ప్రవేశించరు. తండ్రి చిత్తం నెరవేర్చేవారే పరలోక రాజ్యంలో ప్రవేశిస్తారు. ప్రభు రాకడ సమయంలో ఒక గుంపు విడవబడుతుంది, ఒక గుంపు ఎత్తబడుతుంది. ఎత్తబడే వారి గుంపులో ఉండాలి అంటే అనుక్షణము దేవుని యొక్క పాదపీఠం దగ్గర కూర్చొని మరియ ఉత్తమమైన దాన్ని ఎన్నుకొని ఆమె తన జీవితంలో మేలుకరమైన దాన్ని స్వీకరించి ఆశీర్వాదం పొందినట్లుగా మీరు ఎన్నో వాక్యాలు వింటూ ఉంటారు. తెలుసుకున్నవన్నీ మీ జీవితంలో అనువదించుకొని ఆ ప్రకారం ఉండటానికి కనీసం ప్రయత్నమైనా చేస్తున్నారా? అలాంటి ప్రయత్నం మీరు చేస్తే నిశ్చయముగా మీ యొక్క జీవితాల్లో మీరు పైవారిగా ఉంటారు కానీ క్రింద వారిగా ఉండరు. దేవుని సన్నిధిలో మిమ్మల్ని మీరు తగ్గించుకుంటే మీరు హెచ్చింపబడతారని వాక్యంలో రాయబడి ఉన్నది. ఈ రోజున మన జీవితాల్లో కూడా మనల్ని మనం పరీక్షించుకున్నాం. అయ్యా, నీ సన్నిధిలో నన్ను నేను తగ్గించుకొని నీ వాక్యానికి లోబడి నీ వాక్యానికి విధేయత కలిగి జీవించాలి. నేను బ్రతుకు దినములన్నింటిలో కూడా తిరుగుబాటు స్వభావం కానీ, సణిగే స్వభావం కానీ, గొణిగే స్వభావం కానీ, దేవుణ్ణి దూషించే ఆ మనస్సు కానీ నాలోకి రాకుండా నా యొక్క జీవితాన్ని స్థిరపరచమని ఎంతమంది ప్రార్థన చేస్తారు? దేవుని వాక్యానికి వ్యతిరేకంగా తిరుగుబాటు చేయటం వల్ల నీకు కలిగేది మేలు కాదు నా సహోదరుడా, దానివల్ల ఎంతో నష్టం కలుగుతుంది. భక్తులు ఎప్పుడూ కూడా సాత్వికమైన హృదయం కలిగి ఉన్నారు, దీన మనస్సు కలిగి ఉన్నారు, భయభక్తులు కలిగి ఉన్నారు, ఆయన నామాన్ని గణపరిచేవారిగా ఉన్నారు, ఆయన సన్నిధిని గౌరవించేవారిగా ఉన్నారు. ఈ రోజు నీవు ఎవరి గుంపులో ఉండాలనుకుంటున్నావు? ఎవరి మార్గంలో ఉండాలనుకుంటున్నావు? ఎవరిని నువ్వు మాదిరిగా తీసుకోవాలనుకుంటున్నావు? ఏ కృపలో నువ్వు సాగాలనుకుంటున్నావు? ఏ ఆశీర్వాదాలు నీ తలపైకి రావాలనుకుంటున్నావు? అవన్నీ కూడా నువ్వు తీసుకునే నిర్ణయం మీద, తీర్మానం మీద ఆధారపడి ఉంటుంది. హెచ్చు అనేది కుడివైపు నుండి ఎడమవైపు నుంచి రాదు, కానీ దేవుని దిక్కు నుంచే వస్తుంది. నిన్ను హెచ్చించువాడు, నిన్ను బలపరచువాడు, నీ జీవితాన్ని దీవించువాడు, నీకు కృపను దయచేవాడు సర్వశక్తిగల దేవుడు. నీ జీవితాన్ని అనేకులకు దీవెనకరంగా మార్చాలని, నువ్వు వికసించే పుష్పములాగా, పరిమళ సువాసనలాగా, వెలుగులాగా ఉండాలని ప్రభు యొక్క హృదయం వాంఛ ఉంది. అధికమైన కోపాన్ని మానండి, అధికమైన ఆగ్రహాన్ని మానండి, అసూయ ఈర్ష్యలకి తావివ్వకండి. నీ మంచి స్థితిని బట్టి, నీ మంచి స్వభావాన్ని బట్టి దేవుడు నీకు తప్పక మేలు చేస్తాడని నిరీక్షణ కలిగి, ఓర్పు కలిగి, సహనం కలిగి ఉండండి. మిమ్మల్ని మీరు తగ్గించుకోండి, అప్పుడు దేవుడు మిమ్మల్ని హెచ్చిస్తాడు. తిరుగుబాటు చేసే వారి గుంపులో మేము ఉండకూడదు కానీ, బుద్ధి లేని కన్యకల లెక్కలో మేము ఉండకూడదు కానీ, అయా నిన్ను వెంబడించే వారి లెక్కలో నేను నా కుటుంబం ఉండాలి.
అని ప్రార్థన చేసుకుందాం. దీన వస్త్రాన్ని మాకు ధరింపజేయండి డాడీ. సమ్మతించే మనసు, సమాధానంగా ఉండే మనసు మాకు దయచేయండి అయ్యా. నీ పరిశుద్ధాత్మను ప్రతి ఒక్కరిలో ఉంచండి అయ్యా. నీ వాక్యమును అందరి హృదయాల్లో స్థిరపరచండి అయ్యా. ఆత్మపూర్ణులుగా నీ యొక్క భక్తుల్ని చేయమని అడుగుతున్నాను. విశ్వాస వీరులుగా చేయమని అడుగుతున్నాను. దేవుని యొక్క ఆజ్ఞలు కట్టడులు విని విధేయతతో కొనసాగే వారిగా చేయమని అడుగుతున్నాను. ఒకరి పట్ల ఒకరు సమాధానం కలిగిన వారిగా చేయమని అడుగుతున్నాను. వారి మనస్సుల్లో ఉన్నటువంటి సంఘర్షణల నుంచి విడుదల దయచేయమని అడుగుతున్నాను. సమ్మతించే మనస్సు కుటుంబస్తులకు దయచేయమని అడుగుతున్నాను. బలపరిచి నడిపించమని సర్వోన్నతమైన దేవుడి christ నామములో ప్రార్థించి వేడుకొంచున్నాం మా ప్రియ తండ్రి, amen.